Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను గైస్. నేను కూడా చాలా చాలా బాగున్నాను గైస్. ఈరోజు ఫిబ్రవరి 26 కదా. హ్యాపీ మహాశివరాత్రి అందరికీ, మా సబ్స్క్రైబర్స్ కూడా, మా ఫ్యామిలీ కూడా. ఇప్పుడు టైం అయితే చూడండి, 1:40 అంటే 1:38 అయింది ఇప్పుడు ప్రజెంట్. ఎర్లీ మార్నింగ్ 1:40 అవుతుంది ఇప్పుడు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాము, 12:30కి లేసాం అనమాట. నేను మా వాడు ఒక అతను కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. టెంపుల్కి అయితే వెళ్తాము ఇప్పుడు, ఎందుకంటే పక్కనే కదా, వెళ్ళిపోవచ్చు, ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఎలాగంటే ఎందుకంటే పై వాక్ కదా, అందువల్ల 10 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే మళ్ళీ 7 o'clock 6 o'clock వెళ్తే మళ్ళీ క్రౌడ్ ఎక్కువైపోతుంది అనేసి అందువల్ల ముందుగానే వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ నిన్న అయితే దర్శనం అయితే అయిపోయింది, ఈరోజు కూడా మళ్ళీ వెళ్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. అక్కడ వెళ్ళిన తర్వాత చూడాలి, ఎందుకంటే కెమెరా ఎలా లేదు కాబట్టి అంతకి పట్టుకొని వెళ్ళట్లేదు. మళ్ళీ రూమ్కి వచ్చాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్రౌడ్ ఎక్కువ ఉందా లేదా అనేది చెప్తాను గైస్. ఓకే గైస్, ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నాను గైస్, ఓకేనా. ఈరోజు నైట్ ట్రైను 11:20కి ట్రైను మాకు టైం చాలా టైం ఉంది. ఈ రూమ్ అయితే ఒక ఈవినింగ్ 6:30కి లేదా 7:30 వరకు ఉండొచ్చు, పర్లేదు. డిన్నర్ చేసిన తర్వాత వెళ్ళిపోవడం రైల్వే స్టేషన్కి దగ్గరే కదా, ఒక 6 మినిట్స్ పడుతుంది. ఒక నెక్స్ట్ 6 మినిట్స్ పడుతుంది రైల్వే స్టేషను, వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. డిన్నర్ చేసి అప్పుడు స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతానికి అయితే అలా జరిగింది గైస్. ఓకే గైస్, తర్వాత కలుగుదాం, మళ్ళీ వచ్చిన తర్వాత మాట్లాడదాం గైస్, ఓకేనా. హాయ్ గైస్, మార్నింగ్ అంతా చెప్పాను కదా టెంపుల్కి వెళ్తామని. చాలా ఎండగా ఉంది బయట, చాలా ఎండగా ఉంది బయటన. ఫైనల్గా అయితే దర్శనం అయితే అయిపోయింది మాది. వీడియో కెమెరా పట్టుకెళ్తాం అనుకున్నాను, ఎందుకు మన అక్కడ ఎలా కూడా ఉండదు అంటే మొబైల్ గట్రా అన్నీ పట్టుకెళ్ళచ్చు, కానీ ఎందుకనేసి నేను తీయలేదు, పట్టుకెళ్ళలేదు. మేము 12:30కి ఆల్రెడీ ఇందాక చెప్పాం కదా, 12:30కి లేచిపోయి ఫ్రెష్ అయిపోయి 2 o'clock కల్లా లైన్లోకి వెళ్ళిపోయాము. లైన్లోకి వెళ్ళిపోయిన తర్వాత దర్శనం అయ్యేసరికి మాకు అంటే బయటకు వచ్చేసరికి 6 o'clock బయటకు వచ్చాము మార్నింగ్. అంటే 4 o'clock లోపలికి వెళ్ళిపోయాము, దర్శనం లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ ఎక్కువసేపు ఉంచారన్నమాట. కరెక్ట్గా 4:45 ఎంత అవుతుంది అప్పుడు లైన్ కదిలింది. మొత్తానికైతే దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది.
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ. చాలా బాగా అయింది నిజంగా. ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే, నేను దర్శనం చేసుకున్న తర్వాత మన అరుణాచలం అదే ఫస్ట్ దర్శనం చేసుకుంటాం కదా, అది అయిపోయిన తర్వాత నేను బయటకు వచ్చాను. ఆల్రెడీ బయటకు వచ్చిన తర్వాత ఉండిలో డబ్బులు వేస్తున్నాను అనమాట. మళ్ళీ అనుకోకుండా నాకు తెలియకుండానే మళ్ళీ ఎందుకో అలాగా ఏదో ఒక వెళ్ళిపోయాను అనమాట, తెలియదు. ఇద్దరు పోలీసులు వెళ్తున్నారు అనమాట, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళిపోయాను అనమాట. అసలు అది దర్శనం అయిపోతే అలా ఆ రూట్లో రావాలన్నమాట. నేను అదే ఆ రూట్లోనే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళి ఇద్దరు పోలీసులు వెళ్తున్నారు, వాళ్ళతో పాటు నేను వెళ్ళాను అనమాట. వాళ్ళతో పాటు వెళ్ళాను. వెళ్తే మళ్ళీ ఇంకోసారి దర్శనం చేసుకున్నాను. అనుకోకుండా నాకు అది తెలియకుండానే ఇంకోసారి దర్శనం అవ్వడం నాకు చాలా షాకింగ్గా అనిపించింది. నేను నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత బయటకు వచ్చాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. అసలు ఎక్కువసారి దర్శనంకి వెళ్తానని అనుకోలేదు, కానీ చాలా బాగా అయింది దర్శనం. చాలా సింపుల్గా అయింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత నిన్న ఆల్రెడీ దర్శనంకి వెళ్ళాం కదా, నిన్న తక్కువ మంది ఉన్నారు. ఇవాళ మాత్రం చాలా రష్ ఉంది ఎక్కువ. ఎందుకంటే మేము 2 o'clock అలా వెళ్ళిపోయాం కాబట్టి గేట్ ఓపెన్ చేస్తారు కదా, అక్కడ మధ్యలో మాత్రం ఉన్నాము. అందువల్ల బేగ వెళ్ళాము కాబట్టి సరిపోయింది. అదే లేట్గా వెళ్తే మా దగ్గరికి ఎక్కడ ఉంది లైను, పొర పాడైపోయింది. మేము బయటకు వచ్చిన తర్వాత లైన్ చూస్తే చాలా పెద్ద లైన్ ఉంది, ఎక్కడికో ఉంది లైను. ఇక లక్కీగా మేము 2 o'clock వెళ్ళాం కాబట్టి సరిపోయింది. అందుకే మాది బేగ అయిపోయింది దర్శనం. ఒక 3.5 గంటలు పట్టింది, ఎందుకంటే లైన్లో ఎక్కువసేపు ఉండడం వల్ల. దర్శనం అయితే చాలా బాగా, చాలా బాగా అయింది. కానీ ఇంకోటి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళిపోయాం కదా, అప్పటికి ఎర్లీ మార్నింగ్ పోలీసులు కానీ ఆ పని వాళ్ళు కానీ ఎవరు పెద్ద లేరు. ఆ లేకపోవడం వల్ల ఏం చేశారు, కొంతమంది భక్తులు ఉంటారు కదా, అదే క్రౌడ్ అయితే ఉన్నారు కదా, కొంతమంది ఏదో ఇలా ఇలా మధ్యలో రావడం, ఇలా దూరిపోవడం, గేట్ మీద నుంచి దూకేయడం అదంతా చాలా చేశారు. అలాగా ఇంత కష్టపడి మేము లైన్లో ఉండి కూడా అలా చాలామంది మధ్యలో నుంచి వచ్చేస్తున్నారు. ఏటో మళ్ళీ మేము ఎప్పుడైతే దర్శనం అయిపోతున్నప్పటికి అప్పుడు పోలీసులు అందరూ వస్తున్నారు. వాళ్ళు కూడా దర్శనం చేసుకొని అప్పుడు డ్యూటీలో వెళ్తున్నారు అన్నమాట. అప్పుడు వచ్చినాక ఉపయోగం ఏంటి, ముందే వస్తే అప్పుడు జనాలు ఎటువైపు రాకుండా చూస్తే బాగుంటుంది కదా. ఏటో మరి ఇక్కడ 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 ఏటో అలాగ ఉంది, మరి నాకు అర్థం కాలేదు, నాకు అదే నచ్చలేదు. మిగతా అంతా అయితే చాలా బాగానే ఉంది. ఇవాళ అయితే క్రౌడ్ ఎక్కువ, ఇవాళ మహాశివరాత్రి కాబట్టి మొత్తానికి మహాశివరాత్రి అయితే చాలా చాలా బాగా అయింది దర్శనం అయితే. మొత్తానికి 3 సార్లు దర్శనం చేశాను, దర్శనం అయింది నాకు. నిన్న గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ అయిపోయిన తర్వాత దర్శనంకి వెళ్ళాను. ఈరోజు 2 సార్లు దర్శనంకి వెళ్ళాను, మొత్తం 3 సార్లు దర్శనం అయింది. దేవుడి దయ వల్ల దేవుడు నాకు అలా కరుణ ఇచ్చాడు, చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికైతే ఇప్పుడైతే టైం అయితే 11:15 అవుతుంది. ఇప్పుడు అలాగా రోడ్డు మీద అలాగా ఇక ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం, కొన్ని ప్లేసులు చూసాం కానీ ఎందుకులే ఎండ ఎక్కువ ఉందని ఎందుకనేసి మేము అలా రూమ్లోనే ఉన్నాం కాసేపు. ఇప్పుడు మా రూమ్ ఉంది కదా ఇక్కడ, మా రూము ఇలాగ వెళ్తే చూడండి, అది టెంపుల్, అరుణాచలం టెంపుల్. చాలా దగ్గరే మాది, రూమ్ నుంచి దగ్గరే అనమాట. ఇలాగ నుంచి అలాగ వెళ్తే ఆ సైడ్కి వెళ్తే లెఫ్ట్లోకి వెళ్తే అది టెంపుల్ వచ్చేస్తుంది. మహా అయితే 8 minutes పడుతుంది అంతే పై వాక్. బండి మీద వెళ్ళక్కర్లేదు, నడుచుకుని వెళ్ళిపోతే సరిపోద్ది. మొత్తానికి అయితే నా లైఫ్లో 3 సార్లు దర్శనం అవ్వడం అంటే చాలా హ్యాపీ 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 అనిపించింది. మా శివరాత్రి రోజు ఇక గుర్తుండిపోద్ది, ఇక హ్యాపీ అనిపించింది. నిజంగా ఇంకోసారి దర్శనం వెళ్తాను అనుకోలేదు. మహాశివరాత్రి రోజు 2 సార్లు దర్శనం అయింది, సూపర్ హ్యాపీ అనిపించింది. మొత్తానికైతే అలా జరిగింది. మావాడు నేను ఒకరిని వెళ్ళాను, ఇంకోటి మావాడు నా వెనకాల రమ్మంటే రాలేదు, నేను ఒకరిని వెళ్ళాను. మొత్తానికి దేవుడి దయ వల్ల ఏటో మరి పోలీసులు అలా వెళ్ళడం వల్ల నేను అలాగ వెళ్ళాను, లేకపోతే అది కూడా అవ్వదు. అలాగే జరిగింది మొత్తానికి. గైస్ ఇప్పుడు మా రూమ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. లంచ్కి అయితే వచ్చాము. ఎక్కడికంటే చూడండి, అమృతం టోనింగ్ ఆంధ్ర బెస్ట్ రెస్టారెంట్ అనమాట. ఇటువైపు ఉంటుంది అనుకుంటా, వెళ్ళాలి. వచ్చాము రెస్టారెంట్కి, ఈ లోపలికి వెళ్ళాలనుకుంటా, అడగాలి తెలీదు నాకు కూడా, చూపిస్తాను. అయితే అందరూ ఫుల్గా ఉన్న రష్ ఉంటుంది, ఎక్కువ జనం అయితే ఉన్నారు, చూపిస్తాను. మనం ఎంట్రీ నుంచి ఎంట్రీ లోపల అక్కడ యాంటీ బాస్ అక్కడ చేసుకోవాలి. ఇక్కడ ఎంట్రీ లోపల నుంచి ఇలాగ వస్తాం కదా, చాలా చాలా మంది ఉన్నారు, లంచ్ చేస్తున్నారు చాలామంది. ఈ అమృతం భోజనం అనేది ఫస్ట్ టైం వచ్చాను. ఒకసారి ఆంధ్ర భోజనం అక్కడ బోర్డు చూసాను అనమాట, అందువల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను గైస్. ఐటమ్స్ ఏంటంటే పెట్టారో మీకు చూపిస్తాను. టైం అయితే ఇప్పుడు 12:25 అవుతుంది. ఇప్పుడు ఇది పరమాన్నం, పులిహోర, బనానా, పెరుగు, ఈ జావా ఏమంటారు కదా, ఏమంటారు ఏదో అంటారు, అది పేరు గుర్తు రావట్లేదు. ఇది ఏదో కర్రీ ఇచ్చారు. ఇది క్యాబేజీ పొట్టు ఉంది కదా, అది ఫ్రై చేశారనమాట. ఇది 2 పచ్చళ్ళు ట్రై చేస్తున్నారు ఇప్పుడు.
పేరు గుర్తొచ్చింది ఇప్పుడు నాకు, రాఖీ ముద్ద అనమాట. నాకు ఇష్టం ఉండదు, ఇది మా వరకు ఇచ్చేస్తాను. ఈ కప్పులు ఇచ్చారు కదా, ఇలా కప్పులు ఇచ్చారు కదా, ఇది కాకుండా మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇలాగ కూర కూడా ఉంది, కావాలంటే వేసుకోవచ్చు, మళ్ళీ కావాలంటే ఇస్తారంట చెప్పారు. ఇది క్యాబేజీ ఉంది కదా ఫ్రై, మళ్ళీ అయిపోతే మళ్ళీ ఇస్తారన్నారు. మళ్ళీ ఇది కర్రీ అయిపోతే మళ్ళీ కావాలంటే ఇస్తున్నారు. ఇది ఇచ్చారు క్యాబేజీ ఫ్రై. తర్వాత బాపాడికి ఇచ్చారు. తర్వాత ఒకటి నాకు తెలిసింది ఏంటంటే, ఇది మిల్ మేకర్ కర్రీ ఇచ్చారు కదా, వేరే ప్లేట్ అయితే వేరే కర్రీ వస్తారు అనమాట. దొండకాయ ఫ్రై ఇచ్చారనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కర్రీ ఇస్తున్నారు అనమాట. ఇది కర్రీ మాత్రం మిగతా అంతా సేమ్. మళ్ళీ సాంబార్, పప్పు, ములంకాయలు. కానీ టేస్ట్ అయితే మన ఆంధ్రలాగే ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. ప్రస్తుతానికైతే తింటున్నాం అలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. రావచ్చు, ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఆంధ్ర భోజనం ఏదైతే ఇలాగ ఉంటుంది. తర్వాత మినీ మీల్స్, తర్వాత సాకి సంకటి ఇలాగ ఉంటుంది అనమాట. పన్నీర్ బిర్యానీ, గుత్తి వంకాయ బిర్యానీ, తర్వాత మష్రూమ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ, తర్వాత ఐస్ క్రీమ్. లంచ్ అయితే చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా నచ్చింది నాకైతే. ఆంధ్ర భోజనం లాగే ఉంది. నాకు తెలిసినంత వరకు మన ఇప్పుడు నాకు ఇచ్చిన ఐటెము కర్రీ మారుతాయి. మా వాడికి ఇచ్చిన కర్రీ వేరే ఐటెం వస్తాయి అనమాట. ఇప్పుడు మా వాడికి అయితే దొండకాయ ఫ్రై కర్రీ ఇచ్చారు, నాకు మిల్ మేకర్ కర్రీ ఇచ్చారు. అలాగే డిఫరెంట్ కొన్ని రెండు ఐటెంలు అయితే మారుతాయి, కానీ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. అంటే నా రెండు మీల్స్ చెప్పాం కదా, ఒక ప్లేట్కి అయితే 200 అనమాట మీల్స్, ఒక ప్లేట్ మీల్స్ 200. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. మన ఆంధ్ర సైడ్ లాగే ఉంది ఫుడ్ అయితే. ఎవరైనా రావాలనుకుంటే రండి గైస్, చాలా బాగుంది. హాయ్ గైస్, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యాము. అంటే ఈవినింగ్ ఇప్పుడు 6:30 అవుతుంది. డిన్నర్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, జొమాటోలో ఆర్డర్ పెట్టాను టిఫిన్. ఇవాళ మా శివరాత్రి కదా, అందువల్ల టిఫిన్ చేస్తున్నాం అనమాట. చూడండి గాయస్, ఇది ఇడ్లీ, ఇది దోశ, ఇది కూడా దోశ అనమాట. సరే ఓపెన్ చేస్తాను. Hi guys, welcome back to my channel. నిన్న నైట్ తిరువణ్ణామలై రైల్వే స్టేషన్ నుంచి బెంగళూరు SIBMT Bengaluru వచ్చాం అనమాట రైల్వే స్టేషన్కి. అక్కడ నుండి మన KSR Bengaluru city junction city ఉంది కదా, అక్కడ KSR railway station అని ఆ దగ్గరలో రూమ్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇప్పుడు కోయంబత్తూరు ఈషా ఫౌండేషన్ Adiyogi ఉంది కదా, అదే సేమ్ ఇప్పుడు మన బెంగళూరులో కూడా ఉందన్నమాట. చిలకపూర్ ఏదో సంథింగ్ పేరు, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే నేనైతే కోయంబత్తూరులో చూశాను, మా వాడు చూడలేదు కదా, అందువల్ల ఒకసారి చూపిద్దామని వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం అయితే చూడండి 7:25 అయింది మార్నింగు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, మా వాడు ఇక్కడ రెడీ అవుతున్నాడు. ఇంకా ఇప్పుడు దగ్గరలోనే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బస్సు కానీ ఆటో కానీ మాట్లాడాలి. కార్ అయితే కొద్దిగా ఎక్కువ చెప్పాడు, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడికి బ్రేక్ఫాస్ట్ వెళ్ళినప్పుడు చూపిస్తాను గైస్, ఓకేనా గైస్. చిక్కబలపూర్ అని ఇప్పుడు అదే Adiyogi ఉంది కదా, అక్కడికైతే బస్సు ఎక్కామన్నమాట. ఇప్పుడు బస్సు ఫుల్ అయితేనే అప్పుడు మనకి బస్సు తీస్తాడు, అలా అంతవరకు తీయడు. ఇప్పుడు ప్రస్తుతానికి సగం మంది ఎక్కారు, ఫుల్గా అయితేనే అప్పుడు తీస్తాడు. కానీ టికెట్ తీసుకోలేదు, వచ్చాక తీసుకుంటారు, ఎంత అనేది తెలియదు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిక్కబలపూర్ అని ఊరు, అక్కడ దిగితే మనకి అక్కడే Adiyogi ఉంటుంది అనమాట. మీకు ఎంత రేట్ అనేది చెప్తాను గైస్, ఓకేనా. ఇక ఇది సీటు మాది, మా వాడు ఇక్కడ బాగున్నాయి సీట్లు, భలేగా ఉన్నాయి. ఇక్కడ ముగ్గురు పడతాయి, ముగ్గురు పట్టచ్చు, ఇక్కడ ఇద్దరు పట్టచ్చు. ఇక్కడ చాలా రోజుల తర్వాత బస్సు ఎక్కాను. ఎప్పుడు నేను కాలేజ్ టైంలోనే బస్సు ఎక్కేవాడిని, కానీ ఇప్పుడు చాలా ఒక 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాను బస్సు. బస్సు ఎక్కుతుంటే నాకు గుర్తుకు వస్తున్నాయి కాలేజ్ అప్పుడు ఎక్కిన బస్సులు అన్నీ గుర్తు వస్తున్నాయి. ఇది కర్ణాటక బస్సులు అనమాట, ఇలాగ ఉంటాయి కర్ణాటక బస్సులు, చూసారు కదా. ముందు ఆ బస్సు ఎక్కమన్నారు, అది కాదనుకుని మళ్ళీ ఇది ఎక్కమన్నారు, ఇది ఎక్కామన్నమాట. ఒక గంటన్నర జర్నీ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇక్కడికే వచ్చేస్తాం. వచ్చి మళ్ళీ రూమ్లో కాసేపు ఉండి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలి. పక్కనే railway station, KSR railway station అని పక్కనే, బస్ స్టేషన్ కూడా పక్కనే, పక్క పక్కనే చాలా ఫుల్ బిజీగా ఉంది రూట్ అంతా, బస్సులు కానీ మొత్తం అన్నీ జనాలు అందరూ. ఇందాక మేము టిఫిన్ చేసాం కదా, శ్రీకృష్ణ లాజెస్ అని టిఫిన్ చాలా చాలా బాగుంది, పూరీ కర్రీ చాలా బాగుంది. కానీ ఆ చట్నీ ఉంది కదా, గ్రీన్ చట్నీ ఉంది కదా, అది వేపిన శనగపప్పు ఏదో అని సంథింగ్, అది ఆ చట్నీ ఇలా చేశారు, అంత పర్వాలేదు. సాంబార్ అయితే బాగానే ఉంది, కర్రీ బాగుంది, టిఫిన్ అయితే బాగానే ఉంది. కానీ కాకపోతే గ్రీన్ చట్నీ అయితే కొంచెం యావరేజ్గా ఉంది, మనలాగా లేదు.
ప్రజెంట్ అయితే చిక్కబల్లాపూర్ని దిగిపోయాము, రీచ్ అయిపోయాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆటో ఎక్కుతున్నాం అన్నమాట. 200 తీసుకుంటున్నాడు, తగ్గించమంటే తగ్గించట్లేదు. బస్సులు కూడా వెళ్తాయి కానీ మరి ఏమో మనకు ఐడియా లేదు కదా, అందువల్ల ఆటో ఎక్కి Adiyogi ఒక 9 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వెళ్తూ ఉన్నాం. బస్సుకి ఇందాక బస్సు ఎక్కడ కేఎస్ఆర్ బెంగళూరు ఉంది కదా, అక్కడ ఎక్కి అక్కడ నుంచి చిక్కబల్లాపూర్ వరకు ఎంత తీసుకున్నారంటే మనిషికి 81 రూపాయలు తీసుకున్నారు. అంటే మా ఇద్దరు కలిపి 167 రూపాయలు ఎంత అయింది, 162 రూపాయలు ఎంత అయింది. అదిగోండి Adiyogi బొమ్మ, అక్కడికే వెళ్ళాలి. ఇప్పుడు బొమ్మ కనబడుతుంది కదా, ఇప్పుడు అక్కడికి
లేదు, చిక్కబళ్ళాపురం కిలోమీటర్ పోవాలా?
వెళ్ళాలి. ఇప్పుడు ఎంత బాగా కనిపిస్తుంది తెలుసా ఇక్కడ దూరం నుంచి, చాలా బాగుంది.
వైకుంఠ నారాయణ ఇట్లా చేస్తాను.
ఎంత చాలా చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే
ఇక్కడ చూడే ఫుడ్ ఎవరు
కళ్ళు సరిపోవట్లేదు, ఎంత బాగుందో.
తింటానే ఉంటారు.
సూపర్ అంటే సూపర్ అంటే. ఇప్పుడు దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను గాయస్.
దగ్గరికి వెళ్ళిపోయినాక.
ఇప్పుడు ఇంత దూరం నుంచి చూడండి ఎంత బాగా కనబడుతుందో, చాలా చాలా బాగుంది అబ్బా. రీచ్ అయిపోయాం గాయస్. చూడండి మన ఎదురుగా శివయ్య ఎంత బాగా కనిపిస్తుందో. నిన్న శివరాత్రి అయింది కదా, నిన్న సాత్కూరు వీళ్ళందరూ ఉన్నారు కదా, విఐపి వీళ్ళందరూ ఇక్కడే అయింది ఈవెంట్ అంతా. చూసారు కదా, ఇక్కడ అన్నీ చాలా చాలా వరకు తీస్తారు లైటింగ్లు అన్నీను, లైటింగ్లు అన్నీ తీస్తారు. అదిగోండి ఇప్పుడు ఇది ఇక ఎల్ఈడి టీవీ మొత్తం అన్నీ. ఇక అదొకటి పెండింగ్ ఉండిపోయింది, తీస్తున్నారు. ఇక చాలా వరకు తీస్తారు. ఇక్కడే ఈ నిన్న ఈవెంట్ విఐపి వాళ్ళందరూ వచ్చారు. శివ ఎంత బాగా కనిపిస్తుందో చూసారా, చాలా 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 బాగుంది. Super super. ఇప్పుడు కోయంబత్తూరులో కూడా ఉంది కదా, ఇంచుమించు ఇది కూడా అంతే ఇలాగే ఉన్నది బొమ్మ. Adiyogi బొమ్మ ఇలాగే ఉంది చూడటానికి, సేమ్ అలాగే, కానీ సూపర్గా ఉంటుంది తెలుసా చూడటానికి అయితే, చాలా చాలా బాగుంటుంది. అది కూడా గైస్ మా ఎదురుగా చూడండి నంది బొమ్మ చూడండి, నంది దేవుడు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చాలా బాగా చేశారు. ఇది వినాయకుడి ఏనుగు బొమ్మ ఉంది, చాలా బాగుంది, బాగా చేశారు. అక్కడ వాటర్ వేసాను అనమాట, నది వాటర్ అక్కడ వేసాను అనమాట. చాలా చాలా కోయంబత్తూరులో ఉంది కదా, ఇంచుమించు అంతే అలాగే ఉంది. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇప్పుడు దాకా అలా ఫోటోలు తీసుకున్నాను అనమాట. చూడండి ఈ కింద నుంచి ఇలా చూడండి, చాలా హైట్ ఉంది తెలుసా, చాలా హైట్, చాలా చాలా బాగుంది. ఎవరైనా రావాలనుకుంటే రండి గాయస్, చాలా చాలా బాగుంది.
నేను ఇది సెకండ్ టైం, ఫస్ట్ కోయంబత్తూర్ వెళ్ళాను, ఇది సెకండ్ అనమాట. ఇది శ్రీకాపలపూర్ అనమాట ఈ ఊర్లో. నన్ను ఈవెంట్ ఇక్కడ అయింది అనమాట, చూసారు కదా అన్ని చూడండి. ఇది బ్యాక్ సైడ్ వెళ్తున్నాను అనమాట. సో ఎంత బాగుంది కదా, ఇది బ్యాక్ సైడ్ వెళ్తున్నాను. శివాయ ఓం నమ శివాయ వెళ్ళిపోతున్నాం అనమాట ప్రజెంట్ అయితే. ఇది మాత్రం హైలైట్గా చేశారు, చాలా చాలా బాగుంది. నంది చాలా చాలా బాగా చేశారు, సూపర్గా చేశారు, చాలా బాగుంది. పైన అయితే Adiyogi స్టాట్యూ అనమాట, స్టాట్యూ దేవుడు శివయ్య బొమ్మ ఇది చాలా బాగుంది. ఎవరైనా వస్తే మాత్రం రండి గాయస్, చాలా చాలా బాగుంటుంది చూడటానికి. కోయంబత్తూర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అయితే లాస్ట్ అటు వెళ్తున్నాం, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. అక్కడ తనం పెట్టేసి ఇంక వెళ్ళిపోతాం. ఇంకా అటువైపు వెళ్ళాలి మేము. మొత్తానికైతే Adiyogi చూస్తాం ఫైనల్గా అయితే. చాలా బాగుంది. ఎండ ఎక్కువ ఉంది, ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. అందువల్ల నేను కళ్ళద్దాలు పెట్టుకున్నాను, కూలింగ్ గ్లాస్ ఉంది. Adiyogi చాలా బాగుందా?
బావుంది. చాలా బావుంది.
ఏమనిపించింది చూడగానే? ఏమనిపించింది?
చూడగానే ఇంకా అదే ఏదంటే ఆశ్చర్యపోయా.
ఆశ్చర్యపోయావా?
ఆ!
అంటే ఎక్కడ చూసుండవు ఇది.
ఎక్కడా చూడలేదు. సెల్‌లో చూస్తుంటాం గానీ, ఇది ఎక్కడ ఎక్కడ అని తెలీదు మనకి. అది ఇప్పుడు చూస్తే మనకు తెలిసింది. ఇంత దూరం ఉంటదని.
కోయంబత్తూర్ కూడా ఇలాగే ఉంటుంది సేమ్ ఇంచుమించు, కానీ ఇక్కడికంటే కోయంబత్తూర్ చాలా పెద్దది అదే ప్లేసు, అక్కడ కూడా బాగుంటుంది.
కోయంబత్తూర్. ఆ! అక్కడ పెద్ద ఆహా! ఇక్కడ దీనికి ఇది చిన్నదా?
ఇది కూడా పెద్దదే, కానీ ఇంచుమించు అక్కడ వెదర్ చాలా బాగుంటుంది అక్కడ కోయంబత్తూర్లో.
హ్మ్. చాలా బావుంటది.
ఇక్కడ టాయిలెట్స్ కూడా ఇలా పెట్టారు. నిన్న ఈవెంట్ అయింది కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా ఇలాగ పెట్టారు. అక్కడ కూడా ఉంది. ఇక్కడ అంతా పని అవుతుంది, పని అవుతుంది ఇక్కడ. మొత్తానికి అయితే వెళ్ళిపోతున్నాను. నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికి ఫైనల్గా అయితే కోయంబత్తూరు, మళ్ళీ ఇక్కడ చిక్కబళ్ళాపూర్లో కూడా చూస్తాను, రెండు దగ్గరలు చూస్తాను Adiyogi స్టాట్యూ. మొత్తానికి చూస్తాను, హ్యాపీ హ్యాపీ. ఇక్కడ రేపు ఇక్కడ చాలా బాగుంటుంది. రేపు అది ఎక్కడికి వెళ్తాను అనేది రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను గాయస్, ఓకేనా? ప్రస్తుతానికి అయితే ఆటో ఎక్కిపోతున్నాం. ఇప్పుడు టైం ఏంది అయింది, 11:35 అయింది. ఈ రంగనాథ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇక్కడ ప్రజెంట్ గోపురం చూడండి ఎంత పెద్ద ఉందో.
శ్రీ రంగనాథ టెంపుల్ బెంగళూరులో ఇది. ఇక్కడ మంచి ఫుడ్ ఉంటుంది అని చెప్పారు, అందువల్లే తీసుకొని వెళ్ళారు. తీసుకెళ్తే మాత్రం అక్కడ తీసుకెళ్ళారు కదా, చాలా బాగా చేశారు దర్శనం, చాలా అభిషేకం కానీ అంతా చాలా బాగా చేశారు. పంతులు గారు అయితే ఇంకా మంచిగా చేసే, మంచిగా పూజ చేశారు, చాలా చాలా బాగా చేశారు. మేము ఎలాగ వెళ్ళాము అప్పుడే ఎలా మొదలెట్టారు, చాలా నాకు హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. నైవేద్యం అదే నైవేద్యాలు అంటే ప్రసాదం అన్నీ చేసి అభిషేకం చేసి అప్పుడు మాకు అవన్నీ ఇచ్చారు, తీర్థం అన్నీ మొత్తాన్ని ఇచ్చారు. నిజంగా నేను అనుకోకుండా వెళ్ళాను టెంపుల్కి, కానీ టెంపుల్ అయితే సూపర్గా ఉంది నిజంగా. నాకు చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా చాలా బాగుంది నిజంగా. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి గాయస్. ఎక్కడంటే మన అది ఉంది కదా మన చిక్కబల్లాపూర్లోని, అక్కడి నుంచి ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది ఆ టెంపుల్కి అయితే. రంగనాథ స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. నిజంగా నిజంగా నాకు చాలా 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 బాగుంది. నేను అనుకోకుండా వెళ్ళాను, కానీ దర్శనం అయితే చాలా బాగా అయింది. మేము ఎలాగ వెళ్తున్నాం పంతులు గారు అప్పుడే చేస్తున్నారు, మా అక్కడ బ్లెస్సింగ్ ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. మా రూమ్ దగ్గరికి వచ్చేసాము. 2.5 గంటలు 1.5 hour journey ఇక్కడ రీచ్ అయిపోయాము. ఇక్కడ మా రూమ్ దగ్గరికి ఎక్కడంటే మన ఏదో చెప్తాం మనం మర్చిపోయాం, Adiyogi అక్కడి నుంచి మా రూమ్ దగ్గరికి 1.5 hour journey. Non stop bus ఎక్కామన్నమాట. అది బేగ వచ్చింది. సౌత్ మీల్స్ అని 2 ప్లేట్లు చెప్పాము, మా వాడు వెళ్ళాడు. ఉడిపి రెస్టారెంట్ అనమాట. అక్కడ మా ఈ మార్నింగ్ టిఫిన్ చేసాం కదా, తన పక్కనే అనమాట. ఉడిపి రెస్టారెంట్ అని వచ్చాము, మీల్స్ తినడానికి వచ్చాము. ఈవినింగ్ 6:50కి ట్రైన్ ఉంది. ఇక్కడ నుంచి అదే కేఎస్ఆర్ బెంగళూరు అని రైల్వే స్టేషన్ ఉంది కదా, అక్కడి నుంచి మురుదేశ్వర్కి వెళ్తున్నాం అనమాట. మురుదేశ్వర్ అంటే మీకు అర్థమై ఉంటుంది, మీకు చెప్పవసరం లేదు. అక్కడ వెళ్ళాక చూపిస్తాను కదా రేపు మార్నింగ్. నైట్ ఏం తిన్నాం అనేది అది చూపిస్తాను. ఈవినింగ్ పార్సల్ కట్టించాలి ట్రైన్లో తిందామని. మళ్ళీ బేగా తినేస్తే మళ్ళీ రాత్రికి ఆకలేస్తుంది, అందువల్ల పార్సల్ కట్టించి 8 o'clock అయినప్పుడు అప్పుడు తిందాం అనుకుంటున్నాం. ఒక చపాతి, పాపడ్, ఇదేదో స్వీట్ పరమాన్నం అనుకుంటా, ఇది కర్రీ, ఏదో కర్రీ, చపాతీ కర్రీ అనుకుంటా. ఇది రసం, సాంబార్, కర్డ్ రైస్, ఇది పరపాటి ఫ్రై.